Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూసింది సుమన్ టీవీ నెట్వర్క్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు కన్సల్టెంట్ Sreepadma గారు. నమస్కారం పద్మ గారు.
నమస్తే అండి.
మరి ఈరోజు తులసి మొక్క గురించి మాట్లాడుకుందామండి. చాలా మంది అంటే కమెంట్ సెక్షన్లోనే చూడడం జరిగింది. నేను నా చేత్తో తులసి వేస్తుంటే ఎప్పుడు కూడా నిద్రపోతూనే ఉంది అని చెప్పేసి కొంతమంది బాధపడుతూ ఉంటారు. వేసిన కొన్ని రోజులకే అన్ని రకాలుగా క్లైమేటిక్ కండిషన్ సెట్ అయినా కూడా ఎందుకో మా ఇంట్లో తులసి మొక్క అన్నది ఉండట్లేదు, నిద్రపోతూనే ఉంది అని చెప్పేసి అంటారు. కొంతమంది అయితే మేము తులసి మొక్కనే పెట్టడం మానేసామండి అని చెప్పేసి వాపోతున్నారు. అసలు ఏంటంటారు, తులసిలో ఒక్కొక్కళ్ళకి ఇన్ని రకాల పర్సెప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అసలు ఏంటి, ఒక చేత్తో వేస్తేనే తులసమ్మ బాగా వస్తుందా? అసలు తులసి ఇంట్లో ఉండడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అన్న విషయాలు తెలుసుకోవాలి.
అసలు తులసి మొక్క లేని ఇల్లు శ్మశానంతో సమానము అని అంటారు పెద్దవాళ్ళు. ప్రతి ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. ఇకపోతే మీరు అన్నది కూడా నిజమే. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పాపం వాళ్ళు ఎంతో ఇష్టంగా తులసి మొక్కను తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, అది తొందరగా నిద్రపోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే అలాంటప్పుడు ఎవరికైనా కొంచెం బాధ అనిపిస్తుంది. అసలు వాస్తవానికి కనుక మనం చూసుకుంటే తులసి మొక్కగా మనం చూసుకుంటే తులసి మొక్క లైఫ్ స్పాన్ అనేటువంటిది మనకెప్పుడు కూడా ఒక 2-2.5 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండదు మాక్సిమం. ఆ తర్వాత అది నిద్రపోతుంది ఖచ్చితంగా. అయితే ఈ 2-2.5 సంవత్సరాలు దాటాక ఒకవేళ తులసి మొక్క నిద్రపోతుంది అని అంటే అప్పుడు మనము ఓకే, మనం ఒక అంచనాకి రావచ్చు, అది దాని లైఫ్ స్పాన్ అయిపోయింది కాబట్టి మనం ఫ్రెష్ పెట్టుకుందాం. అయితే పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు ఒకానొకప్పుడు ఇది ముందే తెలుసు కాబట్టి కార్తీక మాసంలో కానీ ఏదైనా మంచి గడియలు చూసుకుని ఆ తులసి మొక్క పక్కన ఇంకో తులసి మొక్క పెట్టేవాళ్ళు. అంటే ఇది నిద్రపోయే సమయానికి అది ఏపుగా ఎదుగుతుంది అనేటువంటి ఉపాయంతో వాళ్ళు అలా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది, మనకంత పెద్ద పెద్ద ఏరియాలు ఉండట్లేదు, అంత పర్టికులర్గా చెప్పగలిగేటువంటి పెద్దవాళ్ళు కానీ పరిస్థితులు కానీ ఉండట్లేదు. సో ఈ ఆరాటంలో ఏం చేస్తున్నాము, మనం తీసుకువెళ్ళి కుండీల్లో పెడుతున్నాం మొక్కల్ని. ఈ మొక్కల్లో పెట్టేటప్పుడు కొన్ని కొన్ని కుండీల్లో వాడేటువంటి మెటీరియల్ కూడా ఆఖరికి వచ్చి అది సిమెంట్వి కావచ్చు, లేదంటే ప్లాస్టిక్వి కావచ్చు, ఏవైనా కూడా కొన్ని కొన్ని మొక్కల్ని కొన్ని కొన్ని కుండీల్లో ఎదగనీవు. అంటే దాంట్లో మైట్ బి కొన్ని కెమికల్స్ ఏమైనా యాడ్ అవుతున్నాయో, ఎందుకంటే తరచుగా ఇవి చూసిందే. కేవలం మీరు ఆ కుండీలో ఏదైతే కుండీలో మీరు తులసి మొక్క పెట్టారో కావాలంటే ఇంకొక మొక్క పెట్టి చూడండి, ఆ మొక్కకు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ మట్టి కావచ్చు, ఆ మట్టిలో ఆ ఏపుదనం ఇచ్చేటువంటి క్వాలిటీ లేకపోవచ్చు, లేదంటే ఆ తయారు చేసిన మెటీరియల్ వల్ల కూడా మొక్క ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి ఏం చేస్తుంటాము, మనకి అమ్మో తులసి మొక్క ఎక్కడ వడిలిపోతుంది అన్నమాట మనం వాడకూడదు కాబట్టి నిద్రపోతుంది అని అంటాం. సో ఇలాంటి భయంతో కొంతమంది ఏం చేస్తారు, ఎక్కువగా నీళ్ళు పోసేస్తారు. అప్పుడు మీరు చాలాసార్లు చూడండి, తులసి మొక్క ఆకులు ఒక్కొక్కసారి పసుపచ్చగా అవుతుంటాయి, పసుపచ్చగా రాలిపోతుంటాయి. అవి ఎందుకు అవుతాయంటే ఎక్కువ వాటర్ పోసేయటం వల్ల. ఆకులు పచ్చదనానికి వస్తున్నాయి అని అంటే మీరు ఎక్కువ భయానికి ఎక్కువ వాటర్ పోసేస్తున్నా అది తీసుకోలేదు. మరి దానికి ఎంత వాటర్ కావాలో అంతే ఉండాలి. అలాగే మితిమీరిన చల్ల ప్రదేశాల్లో, మితిమీరిన వేడిగా ఉన్నప్పుడు అలాగే ఏంటంటే కొంతవరకు వేడిని తట్టుకుంటుంది కానీ మితిమీరిన వేడి కాదు. అలాగే ఏదైనా కలుపు మొక్కలు దాంట్లో వేరే కలుపు మొక్కలు అవి వచ్చినప్పుడు కూడా అది ఉండదు, నిద్రపోతుంది. సో ఇలాంటి సందర్భాలు కూడా మనం చూసుకోవాలి. కేవలం ఏంటంటే మా ఇంట్లో నా చేయి బాగాలేదేమో, లేదంటే మా ఇంట్లో ఏదో నెగిటివిటీ ఉందేమో, అందుకే తులసి మొక్క నిద్రపోతుందేమో, ఫస్ట్ ఈ అపోహలొద్దు. ఫస్ట్ మనం ఇవన్నీ చూసుకుందాము. ఇవన్నీ చూసుకున్నాక మనం ప్రాక్టికల్గా ఏమన్నా మిస్టేక్ చేస్తున్నామా? ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇవన్నీ కాకుండా కూడా మనకి ఇలాంటి పరిస్థితి వస్తుంది, నిద్రపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి అని అంటే, మీరు కొంచెం వడిలింది లేదంటే దాంట్లో లైఫ్ ఉంది కాకపోతే బాగా కొంచెం వడలడానికి వచ్చింది, అప్పుడు చక్కగా ఫ్రెష్గా అంటే అశౌచంగా ముట్టుకున్నటువంటి పసుపు కాకుండా ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకున్న పసుపుని కొంచెం దాని రూట్స్ దగ్గర ఇలా స్ప్రింకిల్ చేసేసి కొంచెం ఇలా వేసేసి ఆ కొంచెం పసుపుని ఒక చెంబుడు నీళ్ళల్లో బాగా ఇంత పసుపుని కలిపేసేయండి. కలిపేసి ఆ తులసి మొక్క మీద ఒక 5 టైమ్స్, అంటే ఒకటేసారి కాకుండా ఒక గంట 2 గంటల గ్యాప్లో ఒక 3 నుంచి 5 సార్లు వేసి చూడండి. అలా వేసాక ఒక 2 రోజుల్లో మళ్ళీ ఆకు తొడగొచ్చు.
ఓ.
ఇక్కడ 2 రీజన్స్ ఉంటాయి. అలా వేయటం వల్ల ఏదైనా ఒక తెలుసో తెలియకో ఏదైనా అశౌచంతో ఎవరైనా ముట్టుకున్నారు, లేదంటే ఆ చుట్టుపక్కల ఏదైనా ఒక నెగిటివిటీ అనేటువంటిది ఏదైనా ఉంది, దానికి అది తగిలింది అని అంటే అప్పుడు అది లైఫ్కి వస్తుంది. అలాగే ఏంటంటే ఇంకొక సందర్భం ఏంటి, మట్టిలో కనుక ఏమన్నా క్రిములు ఏదైనా ఉన్నాయి, ఆకు మీద ఏమన్నా పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఈ టర్మరిక్ పసుపు అనేటువంటిది ఏంటి ఏమవుతుంది మనకి యాంటీబ్యాక్టీరియల్గా దాని ఆకుల మీద ఏమైనా చిన్నగా ఫంగస్ లాగా ఫామ్ అవుతున్నా కూడా అది మనకి పోయే అవకాశం ఉంటుంది. సో ఇటు సైంటిఫికల్గా కానీ ఇటు శాస్త్రపరంగా కానీ కూడా మనకి మొక్కకు బలం అనేటువంటిది మళ్ళీ చేకూరుతుంది. అయితే ఒకవేళ ఇవన్నీ చేశాక కూడా మొక్క నిలవట్లేదు అన్నప్పుడు ఫస్ట్ ఆలోచన మనసులోంచి తీసేసి ఆ కుండీని కూడా అక్కడి నుంచి తీసేసి కొత్త కుండీని, మన ఫ్రెష్గా ఉండే కుండీని తీసుకొచ్చి దాంట్లో మంచి ఫ్రెష్గా మీరు నాటుకోవచ్చు. అలా మీరు కొంత రిపీటెడ్గా కొంతకాలం చేయటం వల్ల దానివల్ల మీకు ఏంటంటే కొంతకాలానికి అది స్టేబుల్ అయిపోతుంది, ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఫస్ట్ ఏంటంటే ఆ భయం తీసేయండి, ఏదైనా ప్రాబ్లం అవుతుందనో లేదంటే ఆ బాధని ఇవన్నీ కూడా తీసేసేయండి. ఇకపోతే మనము ఈ మొక్క పెట్టే విషయంలో కొంతమంది చేసే కామన్ మిస్టేక్స్ ఏంటంటే ఈ తులసి మొక్కని మనము కుండీల్లో ఎప్పుడైతే పెడుతున్నామో నేలబారుగా పెట్టేస్తున్నారు. నేలబారుగా పెడతారు, ప్లేసులు లేవు, బాల్కనీల్లో అక్కడే పెట్టుకుంటున్నారు, పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది, దాని పక్కనే తులసి మొక్క పెడుతున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా అది నిద్రపోయే అవకాశం ఉంటుంది, తులసి మొక్క నిద్రపోయే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు కూడా తులసి మొక్క పెట్టాలి అనుకున్నప్పుడు ఒక స్టాండ్ వేసి కనీసం అది మన మోకాళ్ళ హైట్ పైకి ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే తులసి మొక్కని మ్యాక్సిమం పెట్టినప్పుడు దాన్ని ప్రదక్షిణ చేసుకునే విధంగా ఉన్నప్పుడు పెట్టండి. అయితే అంత ప్రదేశం కూడా మా దగ్గర లేదు అన్నప్పుడు ఆత్మ ప్రదక్షిణ చేసుకోవచ్చు.
లేదు.
కానీ అక్కడ ఏమవుతుంది, మళ్ళీ అదే సందులో బట్టలు ఆరేయటము, చెప్పులు పెట్టటము, చీపుళ్ళు పెట్టటము, చాటలు పెట్టటము, పిల్లలు ఆడవాళ్ళు అందరూ అంటే మంచి చెడులు కలుపుకుంటూ దాన్ని తిరగటము, ఇవన్నీ కూడా పనికిరావు. కాబట్టి ఇవన్నీ లేకుండా ఒక పక్కగా మనం పెట్టుకోగలిగితే మాత్రమే మనం అది అరేంజ్ చేసుకోవాలి.
అంటే కొంతమంది ఏంటంటే కొంచెం గుమ్మం ముందే పెట్టుకున్నారంటే వాళ్ళు ఎక్కువగా మసలేది, ఆ గాలి కూడా వాళ్ళకి మంచిదే అని చెప్పేసి అంటూ ఉంటారు.
గుమ్మం ముందు పూర్వకాలంలో అసలు వాస్తవానికి చూస్తే చాలా కాలం క్రితం గుమ్మం ముందే పెట్టేవాళ్ళు. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఉన్నాయి, దాంట్లో మనము ఇంటి ముందు గుమ్మం ముందు పెట్టారనుకోండి తప్పేం లేదు. కానీ మీకు అంత ప్లేస్ ఉందా?
లేదు.
మీకు ఏంటంటే మెసలటానికే ప్లేస్ లేదు. ఒక మనిషి తప్పుకుంటేనే ఇంకో మనిషి వెళ్ళాలి అన్నంత తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు మనం ఆ ఇంటి ముందు ఎప్పుడు పెట్టకూడదు.
లేదు.
ఇంకొక విషయం ఏంటంటే ప్రధాన ద్వారం సింహద్వారం దగ్గర ఎప్పుడు కూడా ఇలాంటివి అడ్డుగా ఉంటాయి. అంటే ఇంటి లోపలికి వచ్చేటువంటి పాజిటివిటీ రాదు. అక్కడ ఇలా పెట్టడం వల్ల మొక్కకి మీరు న్యాయం చేయలేకపోతున్నారు, వాస్తుపరమైనటువంటి దోషాలను కూడా తెచ్చుకుంటున్నారు. అంటే సింహద్వారానికి ఎప్పుడైనా ఇలాంటి అడ్డులు అనేటువంటిది, కుండీలు, పెద్ద పెద్ద కుండీలు, చిన్న కుండీలు లాంటివి కూడా ఉండకూడదు. అడ్డు అనే మరి ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకోవటం అంటే వాళ్ళకి చాలా స్పేస్ ఉంది, గుమ్మం ఎక్కడో ఉంది, కుండీ ఎక్కడో ఉంది, మధ్యలో రావటానికి పోవటానికి చక్కగా ప్లేస్ ఉంది. అలాంటప్పుడు పెట్టుకోవచ్చు.
ఓకే.
లేదు అని అంటే మనం అసలు అది పెట్టుకునే పొజిషన్స్ని బాల్కనీస్లో వేరే బాల్కనీలో షిఫ్ట్ చేసుకోవటం కానీ ఇవన్నీ చేసుకోవాలి.
సో ఎప్పుడంటే మనకి ప్లేస్ లేనప్పుడు ఇంకా బాల్కనీస్ చాలా మంది అపార్ట్మెంట్స్ కాబట్టి బాల్కనీలో పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు, తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా తూర్పు కానీ ఉత్తరంగా కానీ పెట్టుకోవచ్చు. ప్లేస్ ఉన్న వాళ్ళైతే తూర్పు ఆగ్నేయ దిశగా, అంటే తూర్పు ఆగ్నేయంగా, పూర్తి ఆగ్నేయంలోకి వెళ్ళకుండా తూర్పు ఆగ్నేయంగా తులసి మొక్కను పెట్టుకోగలిగితే చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. ఉత్తర దిశగా ధనాన్ని చేకూరుస్తే తూర్పు ఆగ్నేయంగా పెట్టుకుంటే కీర్తి ప్రతిష్టలు అవి వస్తాయి. ఒకానొకప్పుడు మనం చూసుకున్నప్పుడు అలా మొదటి తూర్పు గుమ్మం వెంబడే లోపలికి వస్తూ ఉంటే పడమర వైపున తులసి మొక్క కనిపించేది.
కనిపించేది.
అంటే ఏంటంటే లోపలికి వచ్చిన వాళ్ళు కనుక ఏమైనా కుదృష్టితో కానీ ఏదైనా చెడు ఉద్దేశంతో కానీ కనుక వచ్చారనుకోండి, తులసి మొక్కను చూడంగానే అది ఆ నెగిటివిటీ అనేటువంటిది వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో ఒక నెగిటివిటీ అనేటువంటిది రాదు. అలాగే పడమర ఫేసింగ్ ఉన్నవాళ్ళు తూర్పులో పెట్టుకుంటూ ఉండేవాళ్ళు, అలా రకరకాలుగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్లేసులు కరువు అయిపోయాయి కాబట్టి మనము పెట్టుకునేటప్పుడు తగు జాగ్రత్తలు వహించి, ఇప్పుడు ఎలా అయితే మన హైట్లో పెట్టడము, చెప్పుల స్టాండ్లు దానికి దూరంగా పెట్టడం, ఇవన్నీ కొంచెం మెయింటైన్ చేసుకోగలిగితే తులసి మొక్క తొందరగా నిద్రపోయింది అనేటువంటి సమస్య మనకి రాదు.
చూడండి ఎన్ని రీజన్స్ ఉన్నాయా అని చెప్పేసి అనిపిస్తుంది ఇప్పుడు మీ మాటలు వినిన తర్వాత. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేసినందుకు thank you so much.
Thank you.